Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కోడవలూరు మండలం స్థానిక తాసిల్దార్ కార్యాలయం నందు జిల్లా మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ మందీపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఎంఆర్ఓకి వినతి పత్రం అందజేసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మందీపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ నార్త్ రాజుపాలెం జెడ్పీ హైస్కూల్ విద్యార్థుల ఆలోచన మేరకు, అదేవిధంగా కేఎస్ఆర్ఎం జూనియర్ కాలేజ్ పూర్వ విద్యార్థుల సహకారంతో స్కూలు ముందు ఆక్రమణకు గురైన డెబ్బై రెండు సెంట్ల స్థలం విషయమై స్థానిక ఎంఆర్ఓకి వినతి పత్రం ఇవ్వడం జరిగిందని, ఎంఆర్ఓ వెంటనే స్పందించి సంబంధిత అధికారులకు ఆదేశించి తగు చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారని, గత ప్రభుత్వంలో ఈ స్థలం రిజిస్ట్రేషన్ కూడా జరిగిపోయిందని, వెంటనే ఈ ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించిన వారిపై కఠిన చర్యలు తీసుకొని వెంటనే ఆ స్థలాన్ని ప్రభుత్వం వారు తీసుకోవాలని, అదేవిధంగా నార్త్ రాజుపాలెంలో ఎక్కడైతే ప్రభుత్వ స్థలాలు ఆక్రమణకు గురయ్యాయో వాటిపై అర్జీలు ఇచ్చి వెంటనే కబ్జాదారుల నుండి విముక్తి కల్పిస్తామని స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సహకారంతో ఆక్రమణకు గురైన స్థలాలన్నీ ప్రభుత్వానికి తిరిగి సమర్పించడానికి కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా టీడీపీ పార్టీ ఉపాధ్యక్షులు కర్కటి మల్లికార్జున, మండల ఎస్సీ సెల్ మాజీ అధ్యక్షులు తువార ప్రవీణ్ కుమార్, రామన్నపాలెం నీటి సంఘాల అధ్యక్షులు నందిపాటి రమణారెడ్డి, వెంకటేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ యోగానందారెడ్డి, స్థానిక టీడీపీ నాయకులు దిలీప్ రెడ్డి, బండి పవన్ తదితరులు పాల్గొన్నారు.
మూడు డిపార్ట్మెంట్ ఓన్ ప్రాపర్టీ అయితే, మామూలుగా ఓన్ ప్రాపర్ ప్రైవేట్ ప్రాపర్టీ అయితే గవర్నమెంట్ వాళ్ళు పంచాయతీ వాళ్ళు గ్రావెల్ తోలుతుంటే కామ్గా ఉంటారు. ఆవిడ ఒక నైట్ మేము పన్నెండు గంటల వరకు తోలుతుంటే కూడా ఆపాము మన వాళ్ళని కూడా. ఆ పర్మిషన్ తీసుకోవాలి.
అధికారాన్ని అడ్డం పెట్టుకొని మొత్తం ఆక్యుపై చేసుకున్నారు. చాలా పెద్ద ఇష్యూ అది.
దాని ఏంటంటే అది కూడా మన ఆ రోజు పోలీసు కూడా మనకు అక్కడ పెట్టారు, అది కూడా తోలని ఇక్కడ కూడా అంటే గవర్నమెంట్ భూమి అని. అది.
మీరు దాని మీద ఇమీడియట్గా ఎంక్వైరీ చేసి, చాలా పెద్ద ఇష్యూ మేడం అది. మీరు ఇమీడియట్గా ఎంక్వైరీ చేసి, చాలా వాల్యుబుల్ ల్యాండ్ అది. దాంట్లో లక్షల రూపాయలుకి అమ్ముకున్నారు. వేరే వాళ్ళకు కూడా కావాలి వాళ్ళకు రిజిస్టర్ చేశారు. అవన్నీ మీరు చూస్తే ఒకసారి మీరు వెరిఫికేషన్ చేస్తే వస్తుంది.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.